నీకు వందనాలు స్తోత్రాలు నాయన. గడిచిన కాలమంతా కాచి కాపాడి నాయన క్షేమంగా సజీవ లెక్కల్లో ఉండి నాయన ఈ స్థలంలో చేరుకొనుటకు, నీ జ్ఞానమైన మాటలు నేర్చుకొనుటకు మాకిచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు నాయన. కొద్ది మాటలుగా నాయన నీ లేఖనాల్లోంచి చెప్పాలనుకున్న మాటలు తండ్రి నా ప నీ పక్షముగా నేను చెప్పుచుండగా మీ సహాయం నాకు దయచేయండి. నేను చెప్పే మాటలు అర్థం చేసుకొని వాటి ప్రకారంగా మేమందరము మా బ్రతుకులు సరిచేసుకుని నీ దృష్టికి యథార్థవంతులుగా మేము ఈ లోకంలో బ్రతికి మేమందరము పరలోకం చేరే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన మీకు సమర్పించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని పిల్లలారా, మన వారం చెప్పానండి, అందము సౌ అందం మోసకరం, సౌందర్యం వ్యర్థమని బైబిల్లో ఉంది. అలాగని దేవుడు అందంగా ఉండడం తప్పు కాదని యోబు కుమార్తెలు కూడా అందంగా ఉన్నారని కూడా రాయించారు. అందంగా ఉండడం తప్పు కాదు, అందానికి మించిన అంతరంగ స్వభావం బాగుండాలని ఆ రోజు నేను చెప్పానండి. దేవుడు సకల సృష్టిని ముందు కలిగించాడు, మనందరికీ తెలుసు కదా. సకల సృష్టిని కలిగించిన తర్వాత ఏం చేశాడు? ఆదాము చేశాడండి. సకల సృష్టిని కలిగించిన తర్వాత ఆదాము గారిని చేశాడు. ఆదాము గారిని చేసిన తర్వాత అందమైన అవ్వమ్మని గారిని కూడా చేశాడండి. అందమైన అవ్వమ్మ గారిని చేసి ఏం చేశాడు దేవుడు? ఆదాము దగ్గరకు తీసుకొచ్చేసాడు. తీసుకొచ్చినప్పుడు ఆదాము గారికి మహా సంతోషం వేసిందండి. ఒక డూయట్ పాడినట్లుగా నా ఎముకలలో ఎముక, నా మాంసములో మాంసము, ఇది నరుని నుండి తీయబడింది గనుక నారి అనబడును. ఎంత ఉత్సాహం అంటే అంత అందంగా అవ్వమ్మ గారిని చేసినట్లుగా, అంత అందంగా అవ్వమ్మ గారు ఉన్నట్లుగా మనకి అర్థమవుతుంది. ఈ రోజు సమాజంలో చాలామంది అందంపై ఎక్కువగా నాయన మోజు చూపిస్తున్నారండి. ఎలాగంటారా? పురుషులు కానివ్వండి, స్త్రీలనే అంటలేదండి, పురుషులు కానివ్వండి స్త్రీలు కానివ్వండి, శుభ్రంగా నీట్గా ఉండొద్దని నేను చెప్పట్లేదు. అరవై వేలు దాటినప్పుడు కూడా ఇరవై ఏళ్ళ వయసు గల వారిలాగా కనిపించాలని వీళ్ళ తాపత్రయం. ప్రతి ఒక్కరికి కూడా ఈ ఆశ ఆలోచన ఉంటుంది. ప్రొద్దున్నే లేవగానే అద్దం ముందు కూర్చొని నిలబడి వాళ్ళకున్న అందాన్ని చూసి మురిసిపోతూ ఉంటా ఉంటారు కొంతమంది. అందమే ఆనందం అన్నట్లుగా ఒక పాట ఉంది కదా, అన్నట్లుగా కొంతమంది ఆలోచనలు ఎలాగ ఉంటాయండి. ఎలా ఉంటాయి అంటేనండి, అందంగా ఉంటే మిస్ ఇండియా అయిపోవచ్చు, ఇంకా కొంతమంది అందంగా ఉంటే హీరోయిన్లు హీరోలుగా కూడా మనం వెళ్ళే అవకాశాలు ఉన్నాయి కానీ అనుకోవచ్చు. సినిమాల్లోనూ అందం పైన సమాజంలో కూడా చాలా క్రేజ్ పెరిగిపోయిందండి. అందంగా ఉండాలి, అందంగా కనిపించాలి. చెప్పేవాళ్ళు కూడా అలాగే చెప్తున్నారు, మీరు అందంగా ఉండాలంటే ఎలా ఉండాలి, ఎలా చేయాలి, ఎలా చేయాలని కూడా చెప్తూనే ఉన్నారండి. తినడానికి తిండి లేకపోయినా, బ్యాంకులో డబ్బులు లేకపోయినా ప్రతి ఒక్కరు కూడా అందంగా కనిపించాలనే కోరిక మనుషుల్లో మనుషుల్లో చాలామందికి ఉందండి. ఇంకా అందంగా ఉండాలనే మోజులో నేటి యువత ఎంతో ఎంతవరకు వెళ్ళిందో మనం చూసినట్లయితే, ఒక అబ్బాయిని అడిగాడు అనుకోండి, ఒక యువకుడిని, నీకు ఎలాంటి భార్య కావాలి అని అడిగితే అతను ఏమంటాడంటే కత్తిలా ఉండాలంట. అయితే కత్రీనా కత్రీనా కైఫ్లా ఉండాలంటాడు. ఇలా అబ్బాయిలైనా అనేది మరి అమ్మాయిలకి మళ్ళీ వాళ్ళ మనసులో ఏమీ లేదంటారా అని అంటే వాళ్ళు ఏం తక్కువ తినలేదండి. నాకు కాబోయేవాడు సిక్స్ ఫీట్ హైట్ ఉండాలంట, సిక్స్ ఫీట్ హైట్ ఉండాలంట, సిక్స్ ప్యాక్ కలిగి కూడా అంటే చక్క బాడీ ఉండాలి, పొజిషన్ ఉండాలి, ఆరు అడుగులు ఉండాలి, మరి పట్టెత్తుగా ఉండకూడదు, చక్క పర్సనాలిటీగా ఉండాలని కోరుకునే పరిస్థితులు కలిగి ఉంటారండి. ఇన్ని కలిగి ఉంటున్నారు బాగానే ఉంది. కానీ దేవుని జ్ఞానం కలిగిన స్త్రీ కానీ పురుషుడు కానీ భార్యగా భర్తగా రావాలని కోరుకోకపోవటం విచారకరం. అంతే కదా. దేవుని జ్ఞానం, దేవుని లక్షణాలు, దేవుని మనస్సు ఇవన్నీ లేకపోతే తర్వాత పెళ్లి చేసుకున్న తర్వాత చాలా ఇబ్బందులు వచ్చే అవకాశాలు చాలా చాలాగా ఉన్నాయండి. అసలు ఈ అందం గురించి బైబిల్లో దేవుడు ఏమి రాయించాడు? సామెతల గ్రంథంలో చూద్దామండి. సామెతలు ముప్పై ఒకటి ముప్పై, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము. ఎవరైనా కేవలం అందాన్ని చూసే మురిసిపోతున్నావేమో, నీ అందం నిన్ను మోస మోసపరుసుద్దేమో, జాగ్రత్త. సౌందర్యం చూసి సౌందర్యాన్ని చూసి నువ్వు ఆనందపడిపోతున్నావేమో, అది వ్యర్థమైపోతుందేమో, జాగ్రత్త. అందం విషయంలో మోసపోకుండా అని జాగ్రత్తలు చెబుతున్నాడండి. మరి అలా అందం చూసి మోసపోయిన వారు బైబిల్లో ఎవరైనా ఉన్నారా?
అందం చూసి మోసపోయిన వారు ఎవరైనా ఉన్నారో చెప్పండి? బైబిల్లో ఉన్నాడు. బెర్షెబా అందం చూసి యూరియా మోసపోయాడండి. అందుదాకా ఎందుకండి, మా అన్న ఆది తండ్రి అవ్వ ఆదాం గారండి. ఆదాం గారు చూద్దామండి. ఆదాం గారిని మోసం చేయడానికి అపవాది వెళ్ళిందా లేదా? ముందు వెళ్ళిందండి. ఆదాం గారిని మోసం చేయటానికి అపవాది ఆదాం గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆదాం గారు వీరత్వంతో నా దేవుడు చెప్పాడు పండుని తింటమేంటి, నేను తిన్నాం అని చెప్పగలిగాడు. అదే ఆదాము అవ్వ దగ్గరికి రాగానే పడిపోయాడండి. ఎలా పడిపోయాడు? అవ్వ అందానికి గులామైపోయాడండి. గులామైపోయాడు. అందం ఆదామును మోసం చేసేసిందండి అవ్వ. అవ్వ అందం, అవ్వగారి అందం ఆదామును మోసం పోసింది, మోసం చేసింది, మోసపోయాడు. ఆదాము పండుకుని దేవునికి దూరం అయ్యాడు. అలాగే చాలామంది మోసపోతున్నారు అందానికి ఆకర్షితులై. కాబట్టి చాలామంది మంత్రుల దగ్గరగా బాగానే మాట్లాడగలుగుతారు, ఎస్పీల దగ్గర కూడా బాగానే మాట్లాడగలుగుతారు, కలెక్టర్ల దగ్గరతో కూడా బాగానే మాట్లాడగలుగుతారు. కానీ ఇంటికి వచ్చేటప్పటికి హోమ్ డిపార్ట్మెంట్ ఒకటి ఉంది కదా, అక్కడికి వచ్చేవాడికి భయపడిపోతారండి. ఏం తేలదని దెబ్బలాడద్దో, ఏం తేలదని సణుగుద్దో. ప్రియమైన దేవుని పిల్లారా, మీకు ఒక విషయం తెలుసా? పోలీసు వారికి అందరం భయపడతాం. పోలీసు వారికి అంటే అందరికీ భయమే, అంటే గౌరవం భయంతో ఉంటుంది కదా. పోలీసు వారు భయపడే పరిస్థితులు కూడా ఉన్నాయి. వారి భార్యలకు భయపడతారండి, వారి భార్యలకు భయపడతారు. అవ్వ అపవాది చెప్పిన అందమైన మోసపోవడానికి నమ్మి మోసపోయింది. మనిషి మనిషిని మోసం చేయటానికి కూడా చాలా మంది అందమైన మాటలు, మోసం చేయటానికి కూడా అందమైన మాటలు ఉపయోగించే వాళ్ళు మన దగ్గరకు వస్తూ ఉంటారు. చాలా జాగ్రత్త. అందమైన మాటలు చెప్పకపోతే మోసపోవు. అందమైన మాటలు చెప్పి నిన్ను మోసపరిచే పరిస్థితులు మనుషుల్లో కూడా ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్త. కానీ మన బైబిల్ దగ్గర దేవుని దగ్గరికి వచ్చేటప్పటికి దేవుడు అందాన్ని చూసి మాత్రం సంతోషించే దేవుడు మాత్రం కాదండి. కేవలం నీ అందం చూసి దేవుడు మాత్రం సంతోషపడి సంబరం చేసుకునే వాడు కాదు. దేవుడు ఏం చూస్తున్నాడు? నీ బాహ్య సౌందర్యాన్ని చూడడు, నీ అంతరంగ సౌందర్యాన్ని చూస్తున్నాడు. నీ ఆత్మ సౌందర్యంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరి నీ ఆత్మ సౌందర్యంగా ఉండాలంటే ఏం చేయాలి? నీవు నీ ఆత్మ సౌందర్యంగా ఉంచుకోవాలంటే మన పరిధిలో ఆలోచిద్దాం. మనం దేవుణ్ణి నమ్ముకున్నాం కదా, మన ఆత్మను దేవుని దృష్టికి సౌందర్యంగా కనపడాలి అంటే మనం ఎలా ఉండాలి? మనము ఆత్మ ఫలాలను ఫలించాలి. ఆత్మ ఫలాలందరూ మనందరూ తెలుసు కదా, ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వము విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహం నిగ్రహము. వీటిని మనకు క్రైస్తవులుగా మనకు అలంకరణగా ధరించుకోవాలి. నీ తోటివాడి నీ తోటివారిని ఇటువంటి అలంకరణను ధరించుకొని నీ తోటివారిని ప్రేమిస్తావో అప్పుడు దేవుని యందు నీ అందం అప్పుడు రెట్టింపు అయిపోతుందండి. ఇటువంటి ఆత్మఫలాలు ఫలించి నీ తోటి వారిని ప్రేమించినప్పుడు నీ అందం దేవుని దృష్టికి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆత్మఫలము, ఆత్మఫలము యొక్క ఫలములు, ఆత్మఫలము యొక్క ఫలములు సంతోషము, ప్రేమ. ముంగల ప్రేమ అంటే ఏంటి? దాని నిర్వచనం స్వార్థాపేక్ష లేకుండా ఇతరుల కోసం అతి శ్రేష్టమైన దాన్ని కోరుకోవడం అండి. స్వార్థాపేక్ష లేకుండా ఇతరుల కోసం అతి శ్రేష్టమైన దాన్ని మనం కోరుకోవడం. ఇందులో ఏముంది? ప్రేమ ఉందండి. ఇందులో ప్రేమ ఉంది. సంతోషము, క్రీస్తులో విశ్వాసం ఉంచిన వారికి కలిగే సాధ్యమైన ప్రేమ, కృప, ఆశీర్వాదాలు దేవునితో మొదలైన వాటి మూలంగా కలిగే ఆనందం అండి. ఈ ఆనందం కలిగి ఉండాలి. అది మనకి సంతోషము. సమాధానము, సమాధానము మనకు మన పరలోకపు తండ్రికి మధ్య, మనకు దేవునికి మధ్య అంతా సామరస్యంగా ఉన్నదనే అవగాహనపై ఆధారపడి మనం మనసుల్లో నెమ్మది కలిగి ఉండాలండి. ఇది సమాధానము. ఇక దీర్ఘశాంతము, భరించడం, సహనం వహించడం, త్వరగా కోపగించకపోవటం, లేక నిస్పృహ చెందకపోవటం అండి. ఇవన్నీ కూడా ఆ ఆత్మ ఫలము యొక్క ఫలాలు.
ఐదవది ఏంటంటే దయాళత్వము. ఇతరులను బాధపరచకపోవడం, ఎవరికి కూడా నొప్పి కలగజేయక పోవటం, ఇది దయాళత్వము. మంచితనము. మంచితనము సత్యము నీతి విషయాల్లో రోషము కలిగి ఇది మన దయాపూర్వక క్రియల్లోనూ చెడుతనాన్ని గర్జించి సరిదిద్దడమే మంచితనము. ఇది ఒక ఆత్మఫలములోని ఫలము. విశ్వాసము. మనం చేసిన వాగ్దానాలను బట్టి మన సమర్పణ విశ్వాసతలకు ఎవరిపైన నిలిపి ఉంచామో వారి పట్ల సంపూర్ణమైన నమ్మకత్వాన్ని, చలించని రాజభక్తిని కలిగి ఉండటం అండి. ఇది విశ్వాసము. ఎనిమిదవది ఏంటి? సాత్వికము. బలధైర్యాలతో కూడిన నిగ్రహం. ఇది కోపగించవలసిన సమయంలో కోపగించటం, గద్దించే సమయం వచ్చినప్పుడు గద్దించటం, ఇది సాత్వికమైన మనసు అండి. ఆశా నిగ్రహం. మనుషుల్లో అనేకమైన కోరికలు కలుగుతాయండి. ఆశా నిగ్రహం అంటే ఒకని కోరికలను మనుషులు అనుభూతులను అదుపులో ఉంచుకోవడం అండి. ప్రతి కోరిక కూడా తీర్చుకోవాలని ఆశ కాకుండా అదుపులో ఉంచుకోవాలి, ఏది సక్రమైన కోరిక అనేది ఆలోచన కలిగి ఉండటము. ఇవన్నీ కూడా ఆత్మ ఫలములోని ఫలాలుగా క్రైస్తవులుగా మనందరం కూడా కలిగి ఉండాలని. ఇలాంటి లక్షణాలు క్రైస్తవులుగా ఆత్మను రక్షించుకోవాలని అనుకున్న ప్రతి క్రైస్తవుడికి ఈ ఫలములన్నీ కూడా మనం ఫలించాలి. ఇటువంటి లక్షణాలు లేకపోతే అప్పుడు ఆ అందం కానీ ఆ సౌందర్యం కానీ వ్యర్థమైపోతుంది, మోసగించబడుతుంది, మోసకరమైనదిగా ఉండిపోతుంది. కాబట్టి అందము మోసకరము, సౌందర్యము వ్యర్థం అన్నమాట దానికి తగిన మనసు, దానికి తగిన అంతరంగ స్వభావం లేకపోతే బాధగానే అన్నీ ఉండి అందంగా ఉంటే తప్పు మాత్రం కాదండి. బైబిల్లో వ్రాయించిన మాట కేవలం అందం ఉండి ఇవన్నీ లేకపోతే మాత్రం అది వ్యర్థం అని బైబిల్ గ్రంథంలో దేవుడు వ్రాయించాడు. ముగిస్తున్నాను. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ఇదిగోనైనా కొద్ది మాటలుగా ఇదిగోనైనా అందము మోసకరము, సౌందర్యము వ్యర్థం అని మీరు రాయించారు తండ్రి. అలాగనే అందంగా ఉండేటట్లుగా పుట్టించడం కూడా మీరే కదా. దాన్ని మేము అర్థం చేసుకుంటే, మీరు అనుకున్న మంచి లక్షణాలన్నీ మాలో ఉంటే ఈ అందం, ఈ సౌందర్యం మాకు సంతోషకరంగా ఉంటుందని, అటువంటి ఆత్మఫలాలు ఫలించని వారంగా మేము ఉంటే ఆ రెండు కూడా వ్యర్థంగా కనిపిస్తున్నాయని మేము నేర్చుకున్నాం తండ్రి. మంచి ఫలాలు ఫలించి నీ దృష్టికి అంతరంగ స్వభావం అందంగా కనపరుచుకునేటట్లుగా, మా భక్తి జీవితాన్ని కొనసాగించుకునేటట్లుగా మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన మీకు సమర్పించుకుంటున్నాము తండ్రి. ఆమేన్.